హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. Video పెట్టిన కొన్ని గంటల్లోనే అందరూ కూడా ఈ ఒరుగులకి మంచి రెస్పాండ్ ఇచ్చారు. అందరికీ కూడా కొరియర్ పెట్టిన వాళ్ళకి ప్యాక్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి, రేపైతే పంపిస్తాను. ఈ ఒరుగుల్లో మీ డౌట్ ఒకటి క్లియర్ చేస్తానండి. చాలామంది ఉస్తికాయ ఒరుగులు అని చెప్తున్నాను, దాన్ని ఉసిరికాయ ఒరుగులు అనుకుంటున్నారు. ఉసిరికాయ అయితే కాదండి, అది ఉస్తికాయ ఒరుగులు. ఉసిరికాయకి ఉస్తికాయకి చాలా తేడా ఉంది. నేను ఆల్రెడీ మీకు వీడియోలో కూడా చెప్పాను. ఉస్తికాయ అంటే ఇలా ఉంటుందండి, మన ఉసిరికాయ మాత్రం కాదు. చాలామంది ఉసిరికాయ అని బుక్ చేస్తున్నారు, ఉసిరికాయ కాదు, ఇది ఉస్తికాయ. ఉస్తికాయ అని చెప్పేసి మీరు టైప్ చేసి చూడండి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ, మీకు ఉస్తికాయ అంటే ఏంటో తెలుస్తుంది. మీరు మెన్షన్ చేసినప్పుడు క్లియర్గా ఉస్తికాయ ఉసిరికాయ అని చెప్పి మెన్షన్ చేయండి, ఉసిరికాయ అని పొరపాటు పడకండి. ఓకే అండి, ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వణకం.